సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో మార్చి పదిన మార్చి పదిన ysr pension లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్త చెప్పబోతున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అవును, ఎందుకంటే మార్చి పదవ తారీఖున వైఎస్ఆర్ సిపికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా మేనిఫెస్టో అయితే విడుదల కాబోతుంది. ఈ మేనిఫెస్టో సందర్భంగా వైఎస్ఆర్ ఏదైతే మనకి పెన్షన్ కానుకకు సంబంధించి పెన్షన్ కానుకకు సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో దాదాపు అరవై లక్షల మంది లబ్ధిదారులు అయితే ఉన్నారు. వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు. అదేంటంటే ఐదు వేల రూపాయల పెన్షన్. సో పెన్షన్ అనేది ఐదు వేల రూపాయలకు పెంచుకుంటూ పోతామని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించబోతున్నారు. దానికి సంబంధించి మనకి మార్చి పదవ తారీఖున లబ్ధిదారులందరికీ కూడా శుభవార్త అయితే చెప్పబోతున్నారు. వేదికగా సభాముఖంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ysr pension డబ్బులు తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఐదు వేలు పెంచుతున్నట్టయితే ప్రకటిస్తారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి. ఇలాగే అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.